ఇది మున్పల్ అండి. ఇక్కడ ఈ షాపులు కనిపిస్తున్నాయి కదా, ఈ షాపులు ఏం లేకుండే. నేను 10th తర్వాత ఇక్కడ జాయింగ్కి వచ్చేవాళ్ళం మేము మా ఊరికి పొన్కంపల్లికి. అప్పుడు ఒక్క టిఫిన్ సెంటర్ తప్ప ఏం లేకుండే. ఇప్పుడు అన్నీ ఓపెన్ అయినాయి, పెట్రోల్ పంప్ కూడా ఓపెన్ అయింది. ఇది మొత్తం ఇప్పుడు మనం పోయేది సింగూర్ రోడ్లోకి వెళ్తున్నాము. ఈ రోడ్డు బాగాలేదు, కానీ నేను ఎక్కువ మాట్లాడలేను, ఎందుకంటే రోడ్ బాగాలేదు కదా. అంటే ఏమైనా పంచెస్ కానీ అట్లా వేద్దామన్నా కానీ ఏం లేకుండే. ఓన్లీ ట్రావెల్, ఇక్కడ ఎవరు ఉన్నారు జనాలు, అందుకే ట్రావెలింగే చూపిస్తున్నా మీకు, చూడండి మొత్తము. ఈ రోడ్ చూస్తున్నాం కదండి, చాలా ఎట్లా అంటే మొత్తం వేస్ట్. ఒకప్పుడు ఇంకా డేంజర్ ఉండే, ఇప్పుడు ఇంకా డేంజర్ అయిపోయింది. అది పిచ్చి తెంగుతుంది. అలా పోతే మన బండి ఖరాబ్ అవుతుంది తెలుసా. అసలు నా బండి ఇప్పుడు వానాకాలం అని తెలుస్తలేదు, కానీ ఆ వానలు కూడా రాళ్ళు కానీ అవన్నీ గుచ్చుకుపోతాయి. ఇప్పటికి ఒక 5-6 సార్లు పంక్చర్ అయింది. సింగూరుకు బాగానే సార్లు పోయినా నేను, కానీ రోడ్డు ఎప్పుడు ఇట్లనే మనం ఏం చేస్తాం చెప్పు, ఏం చేయడానికి రాదు. మనం పోవాలనుకుంటే వెళ్ళిపోవాలి అంతే. ఇంకా దాని గురించి మనము వేయలేరు వేయలేరు అని ఆపేసుకొని కూర్చోలేము కదా. అట్లా అయి చెప్తున్నా. మొత్తం ఎట్లా అంటే ఆ గుంతలలో ఏముంటాయో కూడా తెలియదు, అవి ఎంత లోతున్నాయో కూడా తెలియదు మనకి. అంటే మళ్ళీ నెలకి నెలకి అట్లా అట్లా పోతాం కదా, తెలియదు కదా ఎంత లోతున్నదని. అట్లా ఇగో చూడండి మొత్తం ఎట్లా అంటే చెత్త రోడ్ అంటే ఇదే మున్పల్లికెళ్ళ సింగూరు రోడ్ చెత్త అది. ఈ రోడ్ ఒక్కటి పడితే సూపర్ అసలు. ఈ రోడ్ వేసిన అస్సలు మర్చిపోలేము మనం. నెక్స్ట్ వాళ్ళని గెలిపించాలనిపిస్తుంది, ఎందుకంటే ఇక్కడికి వెళ్ళి జోగిపేట కానీ అవన్నీ వెళ్ళిపోవచ్చు మనం మంచిగా. మెదక్, జోగిపేట, ఎడపల్లి ఇవన్నీ వెళ్ళిపోతాం ఈ రోడ్డు ఒక్కటి బాగుంటే. ఈ బాగాలేకనే మొత్తం ఇక్కడ జనాలు కూడా ఇప్పుడు మళ్ళీ ఎవరైనా ఒకవేళ ప్రెగ్నెంట్తో అట్లా ఏమైనా ఉంటే, ఒకవేళ ఏమైనా దెబ్బ తగిలితే కూడా మనం పోనీకి వీలు కాదు అంత. ఎన్ని మళ్ళీ మేకలు ఉన్నాయి కదా, వాళ్ళని తక్కువ అంచనా వేయకండి. ఒక్కొక్కటి అమ్మితే వాళ్ళు మినిమం బాగానే పైసలు వస్తాయి వాళ్ళకి.
తాత ఎంత బాధలో చూస్తున్నాడో, ఎంత ఏమో అవ్వేమన్నది మరి చూడండి మీరైతే. చూడండి, అయ్యో వాళ్ళు సిటీకెళ్ళి మేబీ సిటీకెళ్ళి రావచ్చు. వాళ్ళు ఎడ్లను పట్టుకొని ఫోటో దిగాలని ఎంత ఆశతో ఉన్నారో. మన అంకుల్ అయితే ఫోటో ఇస్తున్నాడు వాళ్ళకైతే. నాకు చాలా ఆనందం అనిపిస్తుంది అట్లా దూరంకి వెళ్ళి వచ్చి ఇక్కడ ఫోటోలు దిగితే. ఏమైంది మన చింటు మాడల వాళ్ళకి ఏమైంది? వాళ్ళిద్దరు ఎందుకు గొడవ ఆడుతున్నారు? ఏమైంది భయ్యా మీ అందరికి చెప్పండి, మీరు ఎందుకు గొడవ ఆడుతున్నారు? నేను ఉన్నాగా మీకు. ఎందుకు గొడవ ఆడుతున్నారు చింటు మాడలు చెప్పండి మీరు. గేట్లు ఇంకా దగ్గరికి వెళ్ళి చూపిస్తా జూమ్ చేసి మీకు. వీళ్ళిద్దరు మా అన్నోళ్ళండి. ఇంత లేట్ అయింది చూస్తున్నారు మాకు. నేనేమో మీకు అన్నీ చూపించుకొని మెల్ల వద్దామని నేను వచ్చిన. అరే చాలా మంది వచ్చినారు. ఆ గేట్లు చూడండి, ఆ రెండు ఓపెన్ చేస్తేనే ఒక వేరే లెవెల్ పిచ్చి లేచిపోతుంది నాకు. చాలా మంది వచ్చినారు బాయ్ సింగూరులో అయితే.
ఇప్పుడు చూస్తున్నాం కదా, ఇదంతా చేపలు. ఇక్కడ చేపలు అమ్ముతారు. ఈ డ్యామ్ అంతా చూసినాక జనాలు అందరూ వచ్చి ఇక్కడనే చేపలు తీసుకుంటారు. ఈ మొత్తం సింగూరు డ్యామ్ కాడ ఉన్న చేపలు అన్నీ ఇవే. ఈరోజు వాళ్ళకి పండుగ అని చెప్పొచ్చు మనం, ఎందుకంటే చాలా మంది వచ్చినారు. ఒక సండే కానీ చాలా మంది వచ్చినారు. ఎందుకంటే మామూలుగా రొటీన్గా సండే రోజు సిటీకి వెళ్ళి అటు ఇటుకి వెళ్ళి చాలా మంది వస్తారు, కానీ అంతకు మించి వచ్చినారు జనాలు ఈరోజు. ఆ కార్లు చూడని చాలా చూపించిన కదా మీకు. ఇంకా ఇప్పుడు మనం పైకి పోతున్నాము. పైన ఇప్పుడు గేట్లు ఓపెన్ చేసినారా, దాని వెంట బ్యాక్ సైడ్ పోతున్నాం మనము. చూడండి, అసలు అంటే ఒకప్పుడు గేట్లు ఓపెన్ చేసే దాని మీద ఇట్లా నడిచేది ఉండే, అంటే ఇట్లా మనం నడవచ్చు, చూడవచ్చు, మంచిగా దగ్గరికి వెళ్ళి కనిపించేది అంతా. కానీ ఇప్పుడు అలో లేదు. అందుకే వాళ్ళు ఇక్కడ మామూలుగా అసలు ఆ గేటు బంద్ చేసి ఉన్నది. మనం ఇట్లా పక్కకి వెళ్ళి ఎక్కాలి అంతే. చూస్తున్నాం కదా, జనాలు అక్కడిక్కడ చూసుకుంటూ తిరుగుతూనే ఉన్నారు. మొత్తం చూసి కిందికి వెళ్ళిపోయినారు జనాలు ఆల్మోస్ట్. మనం ఏదో ఉన్నారు ఇంకా కొంతమంది మళ్ళీ మన సోపతి వచ్చేవాళ్ళు. చూడండి, అసలు ఆ లొకేషన్ నాకు బాగా అనిపిస్తుంది. ఏమనంటే ఆ మోళ్ళు కానీ అసలు అది వేరే లెవెల్ అనిపిస్తుంది నాకు లొకేషన్. వాటర్ చూడండి. ఆ కిందికి వెళ్ళాలనుకుంటున్నా, పక్కా వెళ్తా, మీకోసం ఎంతనన్నా చేస్తా. ఈ గోడ దిగి పోవాలి మనము. గోడ పోయింది, అప్పుడు చూపిస్తా గోడను కూడా. ఇప్పుడు చూడండి, మనం వచ్చిన బ్రిడ్జ్ ఉంది కదా, ఈ జూమ్ ఎట్లా చేస్తున్నా చూడండి, మీకు చూపిద్దామని, కానీ మనకు అంతా కనిపించదు. ఈ కార్లు ఉన్నాయి చూడండి, అది ఒక పార్క్ ఉండే ఒకప్పుడు, నార్మల్గా ఉండే అప్పుడు. ఇప్పుడు మనీ తీసుకొని మంచిగా చేసినారు. మనకు కూడా ఎంట్రీ ఫీజు తీసుకుంటున్నారు. ఇంకా జూమ్ చేస్తున్నా కానీ మనం అంత తెచ్చింది ఏముండదు. గేట్లు రెండు ఓపెన్ చేసినారు ఈ పక్కకి. అక్కడ ఇప్పుడు చూడండి, ఇంకా దగ్గరకు పోదాం అనుకుంటున్నా. ఎట్లయినా జూమ్ చేసి మీకు చూడండి ఎట్లా అంటే చాలా దూరం అమ్మ, చూస్తేనే ఆ వాన పడుతుంది చూడు, అని దెబ్బ దెబ్బ వాన పడుతుంది, అట్లా కనిపిస్తున్నాయి నీళ్ళంతా. ఇప్పుడు చూడండి, జూమ్ తీసేస్తే అంతా లొకేషన్ కొన్ని నీట్గా ఇట్లా పోతున్న నీళ్ళు మెల్ల వరదలు కొట్టుకుంటూ పోతున్నాయి ఇట్లా.
ఇప్పుడు చూపించిన చూడండి, గోడ దుంకి వచ్చేసిన ఇక్కడ కిందకి. కిందికి వచ్చి ఒక్కసారి పైన దింపుదామని ఇట్లా దింపుతున్నా. అసలు లొకేషన్ నిజంగా చెప్పాలంటే ఆ మూల అవన్నీ లొకేషన్ నాకు చాలా సూపర్ అనిపిస్తుంది. వాళ్ళు అంటే మనం నీకోసం ధైర్యం చేసి కిందికి వచ్చిన, అక్కడ కూడా వచ్చినారు చాలామంది, కానీ కొంచెం ఉండాలి, గట్స్ ఉండాలి కిందికి రావాలంటే. చూస్తున్నాం కదా, మన అన్నోళ్ళు అయితే ఫోటోలు దిగుతున్నారు. నేను కింద కూర్చొని కాలు అడ్డం పెట్టిన, కాళ్ళ మీద నీళ్ళు పడుతున్నాయి. సూపర్ అనిపిస్తుంది నాకు. నేను ఫస్ట్ టైం అట్లా కాలు పెట్టడము, ఇట్లా నీళ్ళు వచ్చి నాకు తెలవడము, అట్లా కనిపిస్తుంది కదా ఇట్లా వాటర్ ఎట్లా అన్ని ఇట్లా వస్తున్నాయి వరదలు ఇట్లా పైన పైన పైనకి ఇలా సప్పుడు ఉండే, సూపర్ ఉండే. ఇగో ఎట్లా అమ్మా వేరే లెవెల్ అనిపించింది నాకైతే.
ఎంత దొడ్డుగా ఉంది చూడు. ఇక మొట్టలు రెండు.
చెప్పండి అన్న, ఏమి ఇవ్వాలి?
తొందర అసలు అంటే ఉండదా? ఓన్లీ 150 కేజీ.
15కిలోలు పడుతుంది.
ఎన్ని కిలోలు అన్న? ఒకసారి కేజీ సార్, ఎంత ఎంత వస్తాయి, ఎన్ని ఉంది చూసుకో. సైజు మామూలు సైజు.
500 కొట్టేసినాడు. 650 పెట్టాను. 950.